వీడియో ఆ ప్రకృతి సహకరించాలా. నేను చెప్పే విషయాలన్నీ మెడిటేషన్ గురించే. ఎందుకంటే నాకు ధ్యానంలోకి తెచ్చింది మా చిన్నమంది సాయిలు. నాకు ఈ ధ్యాన బోధ పోసింది, నాకు ఈ ధ్యానం నూరి పోసింది, నాకు ఈ ధ్యానం గురించి ఓనామాలు నేర్పింది కూడా చిన్నమంది సాయిలు గారు. నేను ఆయనకు ఈ జన్మంతా రుణపడి ఉంటా. అలాగే నాకు గురుమాత కమలా మేడం గారు కూడా నాకు ఎంతో ధ్యానం గురించి మస్తు తెలియని విద్యలన్నీ నాకు నేర్పింది అమ్మగారు. అమ్మవారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే నేను ఈ ధ్యానంలోకి వచ్చిన సంది నాకు ఎంత హ్యాపీగా ఉన్నానో, ఎంతో సంతోషంగా ఉన్నానో నేను మొన్న ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఆ వీడియో మీరు కూడా అందరు ఆదరించారు. మా వీడియో, మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. మనం ఎంత సాధన చేసి మనకు అంత లాభమే ఉంటుంది తప్ప నష్టం ఏముండదు. మనకు తెలిసిన ఈ విద్య మనం ఇంకో నలుగురికి పంచాలి. ఈ ధ్యానాన్ని మనం పంచితే మనకు ఇంకా పుణ్యం వస్తుంది. పుణ్యఫలం కంపల్సరీ మనకు వస్తుంది. మనకు, మన పిల్లలకు, అందరికీ కూడా 100% వస్తుంది. మనం ఏంటంటే ఈ ధ్యానం మీ శాకాహార ర్యాలీలకు వెళ్ళాలి, ధ్యానం కేంద్రాలకు వెళ్ళాలి. ఏదైనా ధ్యాన కేంద్రం కడుతుర్రు అంటే మనం డొనేషన్లు ఇవ్వాలి. మనతో అయినంత, ఇంత ఇవ్వాలని ఏం లేదు, మనతో ఎంత వెళ్తే గంతే ఇవ్వాలి. అలాగే మనం ఈ సకల సృష్టికి, ఈ విశ్వంకు, మనం ఈ విశ్వంకు ఏదైనా మనం వర్క్ చెయ్యాలి. ఈ ధ్యాన మార్గంలో మాత్రం చేస్తే మనం ప్రతిదీ మనకు ఆనందమే. మనం ఏదైనా సంకల్పం పెట్టుకొని ఒక పిరమిడ్ కట్టాలని మనం అనుకున్నాం అనుకో, ఇప్పుడు నేను ఒక ఇల్లు కడుతున్నా, ఇల్లు మీద పిరమిడ్ కూడా కడితే బాగుండు అన్న ఆలోచన నాకు నా ఇన్నర్ నుంచి నాకు వస్తుంది. ఎలాగైనా సరే నేను పిరమిడ్ కట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. అది ఇప్పుడు నా ఇన్నర్లోకి ఎలా వచ్చేసింది. ఎట్లాగో మనకు గవర్నమెంట్ వాళ్ళు ఎట్లాగో ఇల్లుకు ఒక 5 లక్షలు ఇస్తుర్రు. ఒక 5 లక్షలు ఇట్లనే మన తోటి మాస్టర్లు ఉన్నా కానీ ఎక్కడి నుంచైనా ఈ విషయం మనకు హెల్ప్ చేస్తుంది. నేను గట్టిగా బలంగా తీసుకుంటున్న నిర్ణయం పిరమిడ్ కట్టాలని, కొత్త ఇల్లు కట్టాలని అనుకుంటున్నా. అది 100% సక్సెస్ కావాలని ఆ సకల సృష్టి మాతని నేను మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. అలాగే నాకు రెండు కోరికలు ఉన్నాయి. ఒకటి, నేను రోజు ధ్యానంలో కూర్చొని ధ్యానించుకునేది తొందరగా కావాలి, ఈ నెలలనే కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Friends, all masters, astral masters, universe masters, సకల సృష్టి మాత, పంచభూతాలని, ప్రకృతి మాతని, సూర్య భగవాన్ని, భూమాతని, విశ్వమాతని, యూనివర్స్ మాతని, ఆల్ రౌండ్ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఈ నా కోరిక ఈ 5 డేసుల్లో, 7 డేసుల్లో కంప్లీట్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఆ విషయంకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మనం ధ్యానం చేస్తే సాధించందంటూ ఏమీ లేదు. ఈ ధ్యానంలో ఉన్న ప్రతి మాస్టరు గవర్నమెంట్ ఎంప్లాయే, ప్రతి వ్యక్తి కలెక్టరే. మనం చదువు చదివేటప్పుడు మనం కలెక్టర్ కావాలని అనుకోవడమే కాదు, అది బలంగా అనుకోవాలా, సాధన చెయ్యాలా. మనం మన డ్రీమ్లో మనం కలెక్టర్ అయిపోయినట్టే ఫీల్ అవ్వాలి. అయితే ఆ కలెక్టర్ జాబు ఇక్కడ నువ్వు ఎక్కడ రావాలని అనుకున్నావో అక్కడ వేరోడికి వస్తే కూడా అతను ఇంకో మొక్కన ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు విశ్వం చేసి నువ్వు ఎక్కడైతే అనుకున్నావో అక్కడికి నిన్ను చేరుస్తుంది. అలాగే ఇప్పుడు ఒక బస్సు ఫుల్ ప్యాసింజర్ ఉన్నారు, నాకు బస్సులో ఎలాగైనా కానీ నాకు సీటు దొరకాలని నువ్వు ఇంట్లోకి వెళ్ళేటప్పుడే ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు ధ్యానంలో కూర్చున్న కంపల్సరీ సీటు దొరకాలని నువ్వు అనుకో. ఉసుకే వస్తే ఉసుకే రాలని బస్సులా నీకోసం అక్కడ సీట్ ఖాళీ ఉంటుంది. నువ్వు పోయినావంటే ఆడ కూర్చున్నాడు కూడా లేచి నేను కూర్చుండబెడతాడు. That is ఈ మెడిటేషన్ పవర్. అలాగే చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి, నాకు అనుభవం ఎన్నో జరిగినాయి. కానీ నేను ఒకసారి ఏమైంది, అనుకోకుండా ఒకానొక రోజు ఒక వర్క్ మీద వెళ్తుండగా అనుకోకుండా బండిలో పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ అయిపోయింది, ఎట్లా చేయాలా, మస్తు దూరం ఉంది. ఆడనే కూర్చున్నా, ధ్యానంలో కూర్చుని, విశ్వమాత నువ్వే దిక్కు, ఏం చేస్తావో ఏమో, నాకు మాత్రం పెట్రోల్ కావాలి అని బండి ఆపేసి కూర్చున్నా. స్పాట్ల ఒక మాస్టర్, హాస్టల్ మాస్టరా మరి ఎవరా వచ్చి నాకు ఇమీడియట్లీ హాఫ్ లీటర్ పెట్రోల్ ఇచ్చి, బాబు బండి అయిపోయిందా, ఇగో పెట్రోల్ పోసుకున్నాను, డబ్బులు ఉన్నాయా, లేకుంటే నా ఫోన్ నంబర్ ఇస్తే ఇంటికి పోయినా కూడా కొట్టు అని చెప్పి స్పాట్లో అనుకునుడే ఆలస్యం, స్పాట్లో పెట్రోల్ ఇచ్చి పోసుకొని నన్ను పంపించిండు అని అంటే నేను అది ఆ అనుభవం నేను ఇప్పటికీ మర్చిపోయాను. పోయినా కాడ వెంటనే అమౌంట్ కొట్టేసిన. అది that is meditation power. మీరు కూడా మెడిటేషన్ చేయండి. మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వీడియో. ఎందుకంటే ఇది నలుగురుకు, విశ్వంకు ఉపయోగపడే పని. మనం ఈ పని చేస్తున్నాము అని అంటే మనకు ఏదో ఒక రూపంలో మనకు విశ్వం సహకరిస్తూనే ఉంటుంది. నేను ఇప్పుడు వెళ్ళి ఒక 16 డేస్, 15 డేస్ అవుతుంది. ఉపాధి లేదని బాధపడుతున్నా, మనసుకు శాంతి లేదని బాధపడుతున్నా. అయితే ఇప్పుడు నేను ఉపాధి కావాలని చెప్పేసి అనుకున్నా. స్పాట్లో మూడు నాలుగు బిల్డింగ్లు నాకు దొరకడం జరిగింది. అది that is meditation power. అలాగే నా సంకల్పం కూడా ఒక 10 8 నెంబర్ మీద నేను ఫోకస్ చేస్తున్నాను. అది కూడా త్వరలోనే ఇప్పుడు ఎలాగైతే ఈ ఉపాధి నాకు దొరికిందో, ఎలాగైతే ఈ నా సంకల్పం ఏదైతే పెట్టుకున్నానో, ఇది కూడా తొందరగా నేను కావాలని నేను ఆ సకల సృష్టి మాతని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది తొందరగా అయిపోతున్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఒక్కొక్క వికెట్ పడుతూనే ఉండాలి. అలాగే ఆ విశ్వంకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఫ్రెండ్స్. కానీ మీరు మెడిటేషన్ చెయ్యండి, మీరు 10 మందికి చెప్పండి. మారితే అలా టైం వస్తే వాళ్ళే మారుతారు. వాళ్ళు గత జన్మల చేసి ఎక్కడి నుంచి బంద్ చేసిర్రో ఈ జన్మలో కూడా అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది వాళ్ళది మెడిటేషన్ అని ఇప్పుడు అంటారు, అప్పుడు తపస్సు అంటారు. ఏదైనా ఒకటే. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడు ధర్మం వైపు నిలబడాలి. మనకు మోసం చేసిన వాళ్ళని మాత్రం మనం వదిలిపెట్టేది లేదు, వాళ్ళకు శిక్ష వేసే తీరాలి. అది నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నాకు తెలిసింది నేను రెండు ఛానల్ కూడా పెట్టింది మెడిటేషన్ గురించి పెట్టాను. కాకపోతే కొద్దిగా వీడియోలు వైరల్ అయితే లేవని కొన్ని సాంగ్స్ తీయడం జరిగింది. సాంగ్స్ అవి కామన్, కాకపోతే మనం చేసే పనిలో ఉంటుంది. మనం చేసే ప్రతీదీ విశ్వం కొరకే, విశ్వంకే అంకితం చేయాలి. ఆ విశ్వమే మనం రక్షిస్తుంది. నేను ఎన్నో అనుభవాలు వచ్చినాయి నాకు. నేను ఒకప్పుడు ఒక్క ఆటో కొనుక్కోగలిగే కింద మీద పడ్డం. అసుంటిది 15, 30 ఆటోల టార్గెట్ పెట్టుకుని ధ్యానంలో కూర్చున్న, రూపాయి జేబులో లేవు. అయితే అనుకోకుండా ఒకళ్ళని, తెలిసిన వ్యక్తిని ఒక 50,000 ఇయ్యే కాకా అన్న. స్పాట్లో 1,00,000 రూపాయలు తీసుకపోరని ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి స్పాట్లో పేపర్ లేదు ఏం లేదు, స్పాట్లో ఇచ్చేసిండు. పైసలు ఇచ్చేసినా కూడా తర్వాత పేపర్ రాసుకున్నా. అట్లా ఓళ్ళని అడిగినా పైసలు అర్జెంట్ తీసుకపో ప్రసాద్, తీసుకపో ప్రసాద్. అట్లా ఎన్నో సంఘర్షణలు నాకు జరిగినాయి. కానీ మీరు కూడా ధ్యానం చేయండి, అలాగే ప్రతిఫలం పొందండి. ఏదైనా కానీ ఈ సర్వరోగ నివారిణి ధ్యానం. ఆకులు మేసే మేక కొండలెక్కుతుంది, మాంసం తిన్న మనిషి మంచం ఎక్కుతుంది. That is meditation పవరే.
మనము ఇప్పుడు తింటే ఇప్పుడే బలం వస్తుంది. అదే నువ్వు నాన్ వెజ్ కాకుండా వెజ్ తిను, నీ బలం ఎప్పుడు ఒకేలాగుంటుంది. ఎప్పుడు మనము యవ్వనంలోనే ఉంటాము. ఇన్ని రకాలుగా విశ్వం మనకు హెల్ప్ చేస్తుంది. ఆ విశ్వంకి ఒకసారి బలంగా నా కృతజ్ఞతలు. మనము ఏది అనుకుంటే అది జరుగుతుంది. మన తలరాత మనమే రాసుకోవాలి. That is సృష్టిమాత, that is meditation power. ఎందుకంటే ప్రతిదీ సకల మన ఇండియాలోనే కాదు, ప్రతి ఇతర దేశాలలో కూడా, అమెరికాలో, ఆస్ట్రేలియాలో, New Zealand, Dubai, half Dubai, Saudi Arabia, మళ్ళా నేపాల్, ఎక్కడెక్కడో ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారు. మనం మెడిటేషన్లో కూర్చుంటే వాళ్ళందరూ మనకు కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అయ్యి ఒక అది రేపు చెప్తా, ఇంకో వీడియోలో చెప్తా. రహస్యం బుక్ గురించి నేను ఒక వీడియోలో అది ఖచ్చితంగా చెప్తాను. మొత్తం నాకు నోటెడే. ఇప్పుడు ఈరోజు వీడియోలో చెప్పాల్సింది ఏంటంటే సంకల్పాల గురించి చెప్పాలనుకున్నా చెప్తున్నా. మీరు ఏ సంకల్పం అయితే పెట్టుకుంటారో, ఒకానొక రోజు ఒక ఇందల్వాయి నర్సయ్య నా ప్రియ శిష్యుడు, ఇట్లా నాకు ఒకటి చేస్తే ఒకటి అవుతుంది ప్రసాద్, ఒక 10,000 కావాలంటే నేను 20,000 కొట్టేసి నేను ఒకటి చెప్తే చేస్తావా అని 20,000 ఇచ్చి చేస్తా ప్రసాద్, స్పాట్లో 20,000 కొట్టేసి ఇంకా 2 ఏళ్ళు లెక్కనే కొట్టినాకడ నువ్వు ధ్యానం చెయ్యి, నీకు ఏ ప్రాబ్లం ఉందో స్విచ్ పడుతుంది. ఈ ధ్యానం అనేది 100% సక్సెస్ అవుతుంది. ఎందుకంటే నేను ప్రతిదీ చేసి తీసి చూసిన కాబట్టి. హాయ్ మేడం గారు, how are you? Thank you అండి. మీ పేరేందో తెలియదు bro. Thank you bro. Okay, thank you so much. నేను ఈ ధ్యానంలో ఎంతో అనుభవించిన కాబట్టి నాకు కొద్దిగా ఐడియా ఉంది. దాని ప్రకారమే నేను ఈ మెడిటేషన్లోకి రావడం జరిగింది. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ మాటలే వేదంగా తీసుకొని నేను మెడిటేషన్ చేయడం జరిగింది. ఈ మెడిటేషన్లో మనం ఏది చేసినా ప్రతిదీ మనకు లాభమే ఉంది తప్ప నష్టం లేదు. సాధన ముఖ్యము. మనం సాధన చేసి సంకల్పం పెట్టుకుంటే కూడా ప్రతి పని విజయమవుతుంది గాక. మనకు తెలియకపోతే పిఎంసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమల మేడం గారిది కూడా అందులో ప్రతి మన డౌట్కు ఆన్సర్ ఆ వీడియోలో దొరుకుతుంది. కమల మేడం అంటే వస్తుంది.
ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you so much. ఆ విషయంకు నా కృతజ్ఞతలు. బ్రహ్మర్షి పితామహ పత్రి. నాకు మెడిటేషన్కు టైం అవుతుంది. Okay, bye. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Bye, good night.